ఒక హౌసు దగ్గరికి వెళ్ళారు సర్చ్ చేస్తానికి, వాళ్ళు ఫైర్ చేశారు, కార్డన్ చేసినారు. అది గ్రేహౌండ్స్ పార్టీ ఉండే, దన్ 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 అని కొట్టిపడేసినారు. వాడు ఒక ఫైర్ చేస్తే ఇక్కడ వీడు మనోడు ఒక్కడు ఉండడు కదా.
ఎంతమంది
అందులో ఐదు ఐదుగురు పోయినారు, ఒకడు ఎస్కేప్ అయినాడు.
సార్? ఇన్ని ఎన్కౌంటర్లు చేస్తున్న బుచ్చిరామరెడ్డి గారు డెడ్ బాడీ చూసిన తర్వాత మీరు కొంచెం చలిస్తుంటారా, అరే ఎందుకు వీళ్ళు చనిపోయారా అని?
ఇక మనం అక్కడ చెల్లించే ప్రసక్తి ఉండదు అది, ఎందుకంటే వారు కదండి అది. ఇప్పుడు మనము నిజంగా ఏదో పట్టుకొని ఫేక్ చేస్తే మనం చలించాల్సి వస్తుంది, మరి రియల్ ఎన్కౌంటర్ అన్నప్పుడు చలించాల్సిన అవసరం ఏముంటుంది?
అంటే అయితే మీరు లేదా వాళ్ళు ఎవరో ఒకరు అవ్వాల్సింది.
తప్పదు అది, అంతే కదా మరి, తప్పదు కదా అది. దట్
కానీ సిద్దిపేటలో బుచ్చిరామరెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్కౌంటర్లు ఏ విధంగా జరిగాయో, మెడికల్ క్యాంపులు కూడా అదే విధంగా మీరు పెట్టారు.
అన్నీ ఆల్ this thing అండి, ఒక్కటి కాదు అది. జనరల్గా ఏంటంటే ప్రజల యొక్క దాన్ని కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టాము మేము. మెడికల్ క్యాంప్స్ పెట్టేది, తర్వాత వాళ్ళని కౌన్సిలింగ్ చేసేది, పేరెంట్స్ని అందరిని పిలిచి. ఎక్కడ కూడా పేరెంట్స్ను కానీ టార్చర్ కానీ ఎక్కడ చేయాలి, మీరు ఎంక్వైరీ చేయండి, ఇప్పుడు కూడా చేయండి, ఇంకా ఎప్పుడు చేసినా కానీ ఆ సంఘటనలు జరగలేదు అది. ఎందుకంటే మాది సెలెక్టెడ్ వే. ఒకటి ఏంటంటే పేరెంట్స్ను వాళ్ళకి ఇతనికి ఎవరు ఏమనొద్దు. రెండోది we have to encourage the surrender of their cadre through their parents, encourage చేయాలి. ఎప్పుడైతే స్వచ్ఛంగా సరెండర్ అవుతాడో అతనికి మనం రిహాబిలిటేషన్ చేయాలి. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మనకు వాళ్ళకు రిహాబిలిటేషన్ చేయాలి, తప్పదు అది. తర్వాత మనం అరెస్ట్ చేసినాం అనుకోండి మిలిటెంట్ను, మిలిటెంట్ గ్రావిటీ బట్టి మనం దాన్ని చూడాలి. ఇప్పుడు సపోజు ఇల్లీగల్ కేసులలో పెట్టుడు ఇదంతా ఎప్పుడు చేయకపోయేది మేము. ఆ దగ్గర గ్రెనేడ్ దొరికితే గ్రెనేడ్తోనే కేసు పెట్టేది. సెక్షన్ కొంచెం స్ట్రింజెంట్ లా పెట్టేది, వన్ ట్వంటీ ఫోర్ ఏ అట్లా పెట్టేది అది.
అంతేగాని వాడి మీద కత్తులు చూపించి ఆర్మ్స్ ఆగపెట్టడం లేవు
లేదు లేదు అప్పుడు ఎట్లా జరగలేదు.
తప్పని.
సపోజ్ మిలిటెంట్ ఉన్నాడు, యాక్టివిటీ తక్కువ ఉన్నది, ఎప్పుడో ఒకసారి తిరిగాడు, ఎప్పుడో ఒకసారి భోజనం పెట్టినాడు, అతని మీద కేసు అనేది లేదు. అది తహసీల్దార్ దగ్గర ఎంఆర్ఓ దగ్గర తీసుకుపోయి బైండ్ ఓవర్ చేసేది అది.
కానీ అదే టైంలో సిద్దిపేటలో బస్సు డకాయిట్లు, పెట్రోల్ పంప్ దాడులు కూడా వరుస జరిగాయి.
అవన్నీ పెట్రోల్ పంపులు కాదు కానీ బస్ డెకాయిటీస్ అయినా అయితే మా ఇన్స్పెక్టర్ కొట్టాడు ఇద్దరిని. అది ఇదే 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 ఈ ఎన్కౌంటర్ అయినప్పుడే, మెదినీపూర్ ఎన్కౌంటర్ అయినప్పుడే రాత్రి పార్టీస్ పంపాము, గజ్వేల్లో డెకాయిట్ అయిందనేది వచ్చి రిపోర్ట్ వచ్చినది. And I dispatched the C I, ఈ వెంకటరెడ్డి సిఐ, బాబు పో ఇది. వీళ్ళు ఏం చేస్తారంటే డెకాయిట్ అయినాక వీళ్ళు స్ట్రైట్ వెళ్ళరు, వీళ్ళు డిఫరెంట్ రూట్ తీసుకుంటారు.
బైవాక్ పోతారు, మన ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉన్నది కదా, అన్నీ బ్రీఫ్ చేసి చెప్పినాను. ఇది జరిగిందో రాజీరావు దారి మీద, వాళ్ళు దొరికింది తూఫాన్ రోడ్లో. రాత్రి అంతా కష్టపడ్డాడు. కష్టపడి పోయి ఒక దగ్గర చిన్న హోటల్ దగ్గర కూర్చున్నారు, దొరికినారు. వాళ్ళు ఏదో అటాక్ చేసినారు, వీళ్ళు అది ఫైర్ చేసినారు, ఇద్దరిని డౌన్.
దాని తర్వాత డెకాయిడ్లు తగ్గాయండి సిద్దిపేట.
ఇక మళ్ళీ బస్సు రాలేదు, కాలేదు ఇక బస్సు.
సిద్దిపేటలో బుచ్చిరామరెడ్డి గారికి ఇప్పుడు ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్కి బంధం అప్పుడే ఏర్పడింది. సిద్దిపేట డిఎస్పీ ఆఫీస్ కట్టడానికి కూడా అతను మీకు సహకరించారని.
అది ఎందుకంటే ఒకటి అప్రిషియబుల్ థింగ్ ఏంటంటే కేసీఆర్ గారి దగ్గర అందరి వెల్ఫేర్ ఒకటి చూస్తాడు. సిద్దిపేటలో సార్ వచ్చినప్పుడు ఒక R I revenue inspector with full particulars of vacant land available ఎక్కడ ఉన్నది ఏంది అనేది సార్ దగ్గర ఉండాలి. చూస్తాడు, ఇక్కడ ఇన్ని ఇంత ఉన్నది, ఇన్ని గజాలు ఉన్నది, ఈ ఈ ప్లేస్కి ఇవ్వండి, ఈ ఆఫీస్కి ఇవ్వండి, ఈ ఆఫీస్కి ఇవ్వండి అనేది వారి యొక్క ఇది అన్నట్టు అది. అయితే అట్లనే సందర్భంలో సార్కి తెలుసు మాకు డిఎస్పీ ఆఫీస్ లేదని, ఏదో రెంటెడ్ హౌస్లో ఉన్నాము అని చెప్తే సార్ అంటే నీకు ఇక్కడ మంచి జాగా ఇస్తామండి అని, మరి మా సెంటర్ ఆఫ్ the Siddipet మీరు చూశారు కదా, ఆడ కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నదంటే ఆఫీసర్ అప్పుడు ఆర్డీఓ చారిసాబ్ అని ఉండే, చెప్పినాడు ఇది ఇవ్వండి వీళ్ళకు అని చెప్పి. డైనమిక్ ఆర్డీఓ, సరే మీరు అప్లికేషన్ ఇవ్వండి కావాలని చెప్తే అంటే దాని మీద అప్లికేషన్ పోగానే ఇమీడియట్గా మనకు పంచనామా చేసినాడు, ఇచ్చినాడు. ఇలా in anticipation of alienated alienation proposals అట్లా చేస్తారు. అది చేసినాక సారు టెన్ ల్యాక్స్కు జన్మభూమిలో ప్రొసీడింగ్స్ ఇప్పించాడు, ఇప్పించి కట్టాయి అంటాడు. టెన్ ల్యాక్స్లో మనం సెవెన్ ల్యాక్స్ గవర్నమెంట్ ఇస్తుంది, థర్టీ మనం కంట్రిబ్యూషన్ చేయాలి. నేను ఒక టూ త్రీ మంత్స్ ఎస్టేట్ చేసిన ఎట్లా కడదాం ఏందనేది. తర్వాత మళ్ళా మళ్ళీ ఒకసారి రిమైండ్ చేసినాడు సారు, మళ్ళీ చేస్తే సరే అని చెప్పి స్టార్టెడ్. కాలే, ఎందుకంటే one plus one one plus two. తర్వాత మళ్ళీ సిక్స్ ల్యాక్స్ తెప్పించాడు, సిక్స్ ల్యాక్స్ కూడా కాలే. తర్వాత ఒక ఎమ్మెల్యే మన ముత్యం రెడ్డి గారిని పట్టుకొని ఒక ఎంపీ నుంచి, ఎంపీ రాజే ఉండే, ఆయన దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు ఎంపీ ఫండ్లకి వెళ్ళి ఇప్పించినాడు. ఇది మొత్తం ఇది sixteen lakhs plus three nineteen ల్యాక్స్లో we could complete the beautiful house there.
తర్వాత నేను వెళ్ళిపోయినాను, ట్రాన్స్ఫర్ అయింది నాకు త్రీ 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 ఇయర్స్ చిల్లర, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. అది ఇంతవరకు సిద్దిపేటలో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చేసిన ఆఫీసర్ లేడు. I'm the first officer. ఎవ్వరు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చేయలేదు అది. నేను కరీంనగర్ ట్రాన్స్ఫర్ అయినాక అసలు యాక్చువల్గా అది డిఎస్పీ ఆఫీస్ అది, అప్పుడు ఉన్న ఎస్పీ మళ్ళీ సార్తోనే, సీఎం గారితోనే, ఇప్పుడున్న సీఎం గారితోనే ఇనాగ్రేషన్ చేయించినాడు. దాన్ని నన్ను పిలిచినారు, మళ్ళీ నాకు కొంచెం సన్మానం చేసినారు, శాలువ కప్పినారు. అది
అంటే అప్పుడులో మీతో కేసీఆర్ గారితో మీకున్న అనుబంధం ఏ విధంగా ఉంటుంది?
ఇక ఎప్పుడైనా సార్ అన్నీ డిస్కస్ చేసేది, ఏదైనా ఇష్యూస్ ఉంటే ఎప్పుడు తిరిగేది, ప్లేసెస్ ఏం కావాలి మీకు, ఎక్కడ ల్యాండ్ కావాలి.
అంటే అంతవరకైనా లేదంటే పొలిటికల్ ప్రెజర్ ఏమైనా ఇచ్చేవారు పోస్టింగ్ల విషయంలో కానీ కేసుల విషయంలో?
లే ఎట్టి పరిస్థితుల్లో లేదండి, ఎట్టి పరిస్థితుల్లో లేదు, లే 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 అస్సలు.
అంటే లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కూడా పోలీస్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేవారు?
ఎప్పుడు కూడా ఇది చెయ్యి అది చేయని ఎప్పుడు కూడా సార్ చెప్పలేదు, అది ఎప్పుడు లేదు. అది ఆయనకు అది ఆ వ్యక్తిత్వం కాదు అది. కానీ ఎంత చేయాలో అంత చేశాడు అప్పుడే. ఎందుకంటే ఆయన ఒకటి సిద్దిపేటకి ఒక వన్ కంపెనీ ఆఫ్ ఏఆర్ ఫోర్స్ను శాంక్షన్ చేయించాడు. ఎవరు చేస్తారండి పోలీస్కి? సార్ ఉద్దేశం ఏంటంటే సిద్దిపేట సంగారెడ్డి హెడ్ క్వార్టర్ దూరం ఉంటుంది, ఇక్కడ if any case of emergency ఇక్కడ పోలీస్ కావాలని చెప్పి ఒక one company of A R force sanction చేయించాడు.
అవును.
చేయించినాక తర్వాత దాన్ని ఎట్లా అని చెప్పి మళ్ళీ యాభై ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఇప్పించాడు సార్ దానికి. ఇక సార్ చెప్పినా కొద్దీ మేము దాన్ని ప్రొసీడ్ అయ్యేది, దానికి చేసేది. తర్వాత కొంత గవర్నమెంట్ ల్యాండు, కొంత ప్రైవేట్ ల్యాండు, ప్రైవేట్ ల్యాండ్ వాళ్ళందరినీ పిలిపించి అలా వాళ్ళ కన్విన్స్ చేసి వాళ్ళని ఇప్పించుడు. తర్వాత వాళ్ళకు వేరే ల్యాండ్ ఇచ్చుడు. ఆ ల్యాండ్ అలైనేషన్ ల్యాండ్ మీద మళ్ళీ వీళ్ళకు రైట్స్, జనరల్గా అలైనేటెడ్ ల్యాండ్కు రైట్ ఉండదు, రైట్ టు సెల్ ప్రాపర్టీ వాళ్ళకి అది కూడా సార్ ఇప్పించినాడు అది వాళ్ళకు. తర్వాత మాకు టూ టౌన్ ప్లేస్ కావాలి సార్ అంటే టూ టౌన్ ప్లేస్ ఇప్పించాడు. ఇప్పుడున్న టూ టౌన్ ఆర్టీఓ ఆఫీస్. మేము అది ఒక నా కెరీర్లో అది ఒక అద్భుతమైన ప్లేస్ అనుకోరాదు ఉండేది. ఎందుకంటే దాదాపు అన్ని పోలీస్ స్టేషన్లు నేను బిల్డింగ్లు కట్టించాను నా పీరియడ్లో. ల్యాండ్ తీసుకున్నాము, ప్రజలతోని సహకారము, వాళ్ళు ప్రజలు ల్యాండ్ ఇచ్చినారు. ఇప్పుడు రాజగోపాల్పేట ప్లేస్ మొత్తం గుట్ట మీద కట్టినాము. సార్ వచ్చినాడు, అది ఇనాగ్రేషన్ చేసినాడు అదే రోజు అది.
అచ్చా,
తర్వాత వేరే ప్లేస్లలో ల్యాండ్ ఇచ్చారు. దౌలతాబాద్లో వాడు విలేజర్స్ ల్యాండ్ డొనేట్ చేశారు, మిర్దొడ్డిలో ల్యాండ్ చేశారు. మాకు ఏంటంటే అప్పుడు ఇద్దరు పోటా పోటీ ఉండేది. కేసీఆర్ గారు ఏం చేస్తే ముత్యంరెడ్డి గారు ఎక్కడ కూడా పోలీసుకు ఎక్కడ కూడా ఇంత లేకుండా ఆయన పోలీస్ స్టేషన్ తెచ్చాడు ముత్యంరెడ్డి గారు. ఏది కు కుక్నూరుపల్లి రోడ్డు మీద ఉన్నది.
రోడ్డు మీద ఉంటుంది.
నాకు చెప్పిండు, మీరు పంపండి ప్రపోజల్ నేను చేస్తాను. నేను పంపించాను. ఎస్పీ వన్ మంత్లో పట్టుకొచ్చాడు.
సార్, సిద్దిపేట పోలీస్ స్టేషన్ నుంచి డెకాయిట్లు పారిపోవడం, వాళ్ళు శంకరపల్లి దగ్గర ఎన్కౌంటర్ అవ్వడం జరిగింది.
నేను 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 నా దగ్గర పారిపోయే క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు.
మీరు లేని తర్వాత
ఎప్పుడు పారిపోతారండి వాళ్ళను హింసించి సరి అయిన తిండి పెట్టకపోతే ఇవన్నీ మనకు they will pose problem.
Siddipet తర్వాత మీరు కరీంనగర్ వెళ్ళారా?
మళ్ళీ కరీంనగర్ వచ్చినారు. అక్కడ ఒక త్రీ ఇయర్స్ మాకు ఫస్ట్ నేను వెళ్ళినాక ఈ నళిన్ ప్రభాత్ సార్ అది, తర్వాత ప్రవీణ్ కుమార్ సార్ వచ్చారు.
అప్పుడు ఎవరైనా ఎస్పీ మీకు? అంటే వాళ్ళిద్దరూ ఫంక్షన్ ఎలా పనిచేశారండి?
బ్యూటిఫుల్ ఫంక్షన్ దాంట్లో
కరీంనగర్ మన నళిన్ ప్రభాత్ గారు కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కరీంనగర్కి చాలా వర్క్ చేశారు. అప్పుడు
వర్క్ చేశారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు తెలుసు how to extract work అని చెప్పి. ప్రతి చిన్న విషయానికి ఇంటర్ఫైర్ అవుడు, నువ్వు అట్లాగా ఇట్లాగా అని ఏ క్వశ్చన్ వాళ్ళు చేయలేదు, ఏ క్వశ్చన్ వాళ్ళని చేయలేదు. It is your duty, how to do, that's all, అంతే. వాళ్ళు వేరే అది లేదు. అది
వీళ్ళిద్దరి దగ్గర పనిచేశారు మీరు, నళిన్ ప్రభాత్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. వీళ్ళిద్దరి దగ్గర మీకు నచ్చిన పాయింట్ ఏంటండి?
ఇప్పుడు నచ్చిన పాయింట్లు ఇదేనండి. ఇప్పుడు వాళ్ళు
అంటే కామన్ పాయింట్ కాకుండా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా.
స్టైల్ అంటే ఇప్పుడు నళిన్ ప్రభాత్ గారి స్టైల్ వేరే అది. ఆయన ఎక్కువ డిస్టర్బ్ చేయకపోయేది ఆఫీసర్ను, ఎప్పుడూ డిస్టర్బ్ చేయడు. అది ఎవరైనా పోయినా కానీ పిటిషనర్ పోతే నువ్వు ఫస్ట్ అడిగేది, నువ్వు పోయినావా, ఎస్ఐ దగ్గరికి పోయావా, డిఎస్పి దగ్గరకు పోయావా, లేదు పో అని చెప్పేది. అంతేగాని నా దగ్గరకు వచ్చినాడు నేను చూస్తానని లేదు అది ఆయన. తర్వాత పది గంటల తర్వాత ఏ ఒక్క ఆఫీసర్ని డిస్టర్బ్ చేయకపోయేది, ఏ ఒక్క ఆఫీసర్ని డిస్టర్బ్ చేయకపోయేది.
వారు నైట్లో అఫెన్స్ అయితే అప్పుడు
ఏది
మావోయిస్ట్ నక్సల్ మూవ్మెంట్ బాగా పీక్ టైంలో ఉన్న టైప్.
నళిన్ ప్రభాత్ అప్పుడు అంత లేదు, కానీ అయినా కానీ మనము చెప్తే దాని రియాక్షన్ అయింది. కానీ ప్రతి day in day out, minute to minute అట్లా ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయకపోయేది ఆఫీసర్.
ప్రవీణ్ కుమార్ గారు
ప్రవీణ్ కుమార్ అదే స్టైల్ అంతే అనేది కూడా.
కానీ ప్రవీణ్ కుమార్ గారు ట్రాన్స్ఫర్ అయినప్పుడు కరీంనగర్లో చాలామంది బాధపడ్డారు. ఎందువల్ల?
ఈ ఇప్పుడు ఒకడు మంచి వ్యక్తి, ఇప్పుడు మంచి వ్యక్తి, ఇప్పుడు ఎవరిని కూడా అది సతాయించుడు కానీ ఇది కానీ అది కానీ ఏం లేదు. అది ఎవరైనా నేచురల్గా భయపడలేదు.
అంటే కరీంనగర్లో ఉమేష్ చంద్ర గారు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏ విధంగా అయితే మెన్నంతా సఫర్ అయ్యారు, బాధపడ్డారు, అదేవిధంగా ప్రవీణ్ కుమార్ గారు బా ట్రాన్స్ఫర్ అయినప్పుడు కూడా అదే ఫీలింగ్స్ వచ్చాయి. అంటే అప్పుడు స్ట్రైక్ చేయలేదు కానీ ఆల్మోస్ట్ అంతే.
అంటే ఆయన బాగా ఇది ఉండేనండి, సింపథెటిక్ ఇది ఉండే. ప్రాబ్లమ్స్ మెనీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ సాల్వ్ చేసేది, అటెంప్ట్ చేసేది, వాళ్ళ వెల్ఫేర్ చూసేది. చాలా గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి, అట్లేం కాదు.
ఓకే, కరీంనగర్ తర్వాత ఎక్కడికి వచ్చారండి?
మళ్ళీ కరీంనగర్లో I was transferred and posted to Devarakonda, డిస్ట్రిక్ట్.
Nalgonda.
అప్పుడు అది మండిపోతున్నది ఎలక్షన్ల ముందు, చంపుడు, మర్డర్లు, మాకు చాలా ప్రాబ్లం అయినది.
ఉమ్.
అది మాకు ఎస్పీ బాల ఈయనే ఉండే,
బాలసుబ్రహ్మణ్య గారు.
బాలసుబ్రహ్మణ్యం గారు. ఇది చాలా హెడేక్ ఉండే. ఆడ కొన్ని గుట్టల మీద విలేజెస్ ఉండేది అది. తర్వాత అంతా లిస్ట్ అవుట్ చేసి మిలిటెంట్ను పట్టుకొచ్చుడు, అరెస్ట్ చేసుడు, కేసులు పెట్టుడు. తర్వాత ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఏంటంటే పక్కా perfect information our people could not it.
అక్కడ ఎన్ని ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు ఉంటాయి?
మీకు సర్ప్రైజ్ ఏంటంటే ఒకరోజు ఐదు పార్టీలు పంపించాను నేను.
ఉమ్.
ఐదు పార్టీలు పంపించి పర్ఫెక్ట్ మూమెంట్ ఉన్నది ఇక్కడ, ఈరోజు ఇక్కడ నైట్ హాల్ట్ చేయాలి, ఇక్కడ నైట్ హాల్ట్ చేయాలి అని చెప్పి అది ఒక విలేజ్కి వెళ్ళారు. వీళ్ళు అంబుష్ చేశారు. అంబుష్ చేయాలి, తర్వాత హాల్ట్ చేయాలి అక్కడ. వీళ్ళు అంబుష్ చేసినప్పుడు విలేజ్కి దగ్గర చేసినారు. విలేజ్ నుంచి మాటలు వినబడుతున్నాయి, పాటలు వినబడుతున్నాయి. వీళ్ళు ఏమో మరి వీళ్ళు లేచినారు, పోదామనుకున్నారు, మళ్ళీ కూర్చున్నారు, అయిపోయింది, అల్లే పడుకున్నారు.
అయ్యో.
తెల్లారి పోయి చూస్తే ఎక్స్చేంజ్ కాలిపోయింది. అయితే వీళ్ళకి వీళ్ళు చెప్పలే మాకు. వచ్చి మార్నింగ్ వచ్చి రిటర్న్ వచ్చినారు, ఓకే అంటే ఓకే అన్నారు. వీళ్ళు వచ్చిన గంటకి మనకు వచ్చింది ఇన్ఫర్మేషన్, సార్ రాత్రి వచ్చి కాలబెట్టినారు ఎక్స్చేంజ్.
ఉమ్.
ఏందిరా అంటే ఇది కథ, ఇవన్నీ చూస్తే ఇది కథ.
పడుకున్నారు వీళ్ళు.
ఓ పెద్ద సెన్సేషన్ అయింది, సెన్సేషన్ అయింది. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్ల ముందు ఎన్కౌంటర్ కావాలి, ఇది బాగా యాక్టివిటీస్ బాగా అయినాయి. ఎందుకంటే two thousand three two thousand four కదా, అయ్యేట వరకు ఇది మిస్ అయ్యేట వరకు ఆఫీసర్స్ బాగా ఇదైనరు, బాగా సీరియస్ అయిపోయినారు.
అవును.
ఎట్లా మిస్ అవుతున్నది, ఎందుకు చేసినారు, అవి ఇది ఎవరి తప్పు, ఇది డిఎస్పీది ఏం తప్పు, ఏం చేసినాడు డిఎస్పీ, రివర్స్ అన్నట్టు. ఎస్పీ బాగా డిఫెండ్ చేసినాడు. ఇంకేం చేస్తాడు సార్, అన్నీ బ్రీఫ్ ఇచ్చి ఇచ్చినాడు, పంపించినాడు. మళ్ళీ మార్నింగ్ వెళ్ళినాడు, బస్సులో పోయి చూసినాడు, ఇంకేం చేస్తాడు అన్నాడు.
అంటే ఆ పార్టీ మీద యాక్షన్ తీసుకున్నారా?
తీసుకున్నారు, టెంపరీ ఎస్ఐని సస్పెండ్ చేసినారు.
ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారండి?
ఇక అక్కడ అయిపోయినాక I was promoted as additional S P. మళ్ళీ ఓఎస్డి సిద్దిపేట వచ్చినారు, సిద్దిపేట వచ్చినారు.
అంటే మీరు అప్పుడు పనిచేసిన సిద్దిపేటకి ఓఎస్డీ కొంచెం సిద్దిపేటకి అప్పుడు తేడా ఉందా?
అంటే మళ్ళా మేము వచ్చినాక మళ్ళీ యాక్టివిటీ స్టార్ట్ అయింది,
ఉమ్. సిరిసిల్ల నుంచి స్టార్ట్ అయి ఉంటుంది.
మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే ఇక మళ్ళీ అటు ఇటు చేసి ఒకరిని సరెండర్ తీసుకున్న మెయిన్ మెయిన్ దళం లీడరు is from Karimnagar, Manthani దగ్గర. ఈ సరెండర్ టు ఇక సరెండర్డ్ అయినాక వ్యానిష్ అయిపోయినట్టే దాదాపుగా.
ఈ డెకాయిట్స్ మీద, పెట్రోల్ బంక్ మీద దాడులు కూడా జరిగాయి కదా?
నేను చేయలేదు అప్పుడు, లేదు, నేను ఓఎస్డీ కదా,
మీరు లేరా? ఆహా. అంటే మీరు చేసింది కాదు, మీ టైంలో జరిగాయి కదా.
నా టైంలో జరగలేదు.
అచ్చా, అంటే అప్పటికి సిద్దిపేట కొంత కూల్గా ఉందంటారు.
అది ఇదే ఇదే ప్రాబ్లం ఉండే ఇప్పుడు.
మ్మ్.
ఎందుకంటే సిద్దిపేట డెకాయిటీ సెట్ట కంట్రోల్ అని అంటే మా ఎఫర్ట్తోనే, అది కరీంనగర్ ఎఫర్ట్తోనే. ఎందుకంటే హుస్నాబాద్ గ్యాంగ్స్, సిద్దిపేట గ్యాంగ్, మన Karimnagar gangs they use to operate in Siddipet area. వీళ్ళకి నాలెడ్జ్ లేదు.
మ్మ్.
మేము అక్కడ అరెస్ట్ చేసినాక ఆటోమేటిక్గా ఇది కంట్రోల్ అయింది. అది they కన్ఫెస్డ్ సమ్ అఫెన్సెస్ ఇక్కడ చేసినాము,
అచ్చా అచ్చా, ఆల్రెడీ మీరు ఆదిలాబాద్, నిజామాబాద్, ఓకే ఓకే.
ఇవన్నీ చేసినాం కదా.
సిద్దిపేట తర్వాత ఎక్కడికి వచ్చారండి?
సిద్దిపేట అడిషనల్ ఎస్పీ అయినాక మళ్ళీ సిటీ ఎస్బీకి వచ్చినాను.
మ్మ్.
బాగా అలసిపోయాను. సరే ఎస్బీలో చేసినాము చేసినాను. తర్వాత I was promoted, I was posted to additional S P Medak Sangareddy, అక్కడ చేసినాము.
మ్మ్.
తర్వాత
సంగారెడ్డిలో పనిచేస్తున్నప్పుడు మీకు సజ్జనార్ గారికి మీకు బంధం ఏ విధంగా కొనసాగింది?
చాలా మంచిగా ఉండేనండి ఆయన.
ఎందుకంటే ఆయన యాక్చువల్గా ఎమ్మెల్యే మీద బాగా పోరాటం చేసే వ్యక్తి, ఎన్కౌంటర్ కూడా బాగానే చేస్తుంటారు.
ఏంటంటే అనేది ఏంటంటే ఒకటి is to give respect to the age. సార్కి ఏజ్, మేము ఏజ్డ్ కదండి ఆఫీసర్స్, ఆయన మంచి రెస్పెక్ట్ ఇచ్చేది, మేము చెప్పింది వినేది, అన్నీ బాగా బాగా మంచి లైజన్ ఉండేది.
అవును,
ఎందుకంటే that was the మంచి మూమెంట్. నాకు కూడా అది మంచి మూమెంట్. ఎందుకంటే ఇప్పుడు additional S P, as additional S P మంచి పోస్ట్ అండి పోలీస్ డిపార్ట్మెంట్లో. అడిషనల్ ఎస్పీ అడ్మిన్ అనేది మంచి పోస్ట్. ఎందుకంటే ఎస్పీ యొక్క పరిపాలన సరిగ్గా నడవాలంటే అడిషనల్ ఎస్పీ మంచి కావాలి. ఎందుకంటే వే men welfare compulsory, men welfare, వాళ్ళ గ్రీవెన్సెస్ ఇవన్నీ అడిషనల్ ఎస్పీ చూసుకోవాలి. జిల్లాలో మూడు వింగ్స్ ఉంటాయండి ఎస్పీ సాఫీగా నడవాలంటే. One is the D C R B, second is the D P O, third is the D S B, అంటే district special branch. District special branch is under the control of S P, whereas D C R B and D P O under the exclusive control of additional S P admin. అంటే నీ యొక్క డిస్ట్రిక్ట్ ఫోర్స్ అంతా కూడా వెల్ఫేరు, వాళ్ళ బాగోగులు చూసే బాధ్యత అడిషనల్ ఎస్పీది.
వాళ్ళు కరెక్ట్గా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా సిస్టమ్ కరెక్ట్ నడుస్తుంది.
తర్వాత డీసీఆర్బి, డీసీఆర్బి అంటే district crime record bureau. District crime record bureau అంటే మొత్తం ఈ క్రైమ్ ఏదైతే ఉన్నదో క్రైమ్ మీద అడిషనల్ ఎస్పీ సూపర్వైజర్ అనేది రిక్వైర్డ్ there. అది అది మళ్ళీ మనం ఆ లైన్లో వెళ్ళాము, అది అందులో వెళ్ళాము.
ఎక్స్పర్ట్ మీరు.
దానికి కూడా బాగా మంచి సజ్జనార్ సార్ కూడా మంచి ఇచ్చేది, మాకు వాల్యూ బాగా ఇచ్చేది, మేము చెప్పిన సజెషన్ తీసుకునేది, అన్నీ కూడా సరిగ్గా సరిగ్గా జరిగేది.
ఓకే, సంగారెడ్డి తర్వాత
ఇక సంగారెడ్డి తర్వాత I went to ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ అని, ఇది మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, అక్కడే విజిలెన్స్ చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ పోయినాము.
ఓకే.
పోయినాక retirement thirty first December two thousand ten. తర్వాత ఒక వన్ ఇయర్ మళ్ళీ ఎక్స్టెన్షన్ సర్వీస్ ఇచ్చారు. ఇక ఇచ్చినాక ఇక మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నేను చేయనని చెప్పినాను. ఇక
అంటే ఎస్పీగా ఎక్కడ రిటైర్ అయ్యారు మీరు?
ఎస్పీకి వైజాగ్.
సార్, మీరు ఇన్ని సంవత్సరాల సర్వీస్లో మీరు మూడు రకాల క్రైమ్ క్రైమ్ డిటెక్షన్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఎక్కడైనా మీరు మీ స్ట్రాటజీ చేసుకుంటూ వెళ్ళారు. అదేవిధంగా మావోయిస్టులు ఎఫెక్టెడ్ ఏరియా చూశారు, తర్వాత డెకైట్స్. అప్పటికి ఇప్పటికీ మీరు అన్నట్లుగా అప్పుడు ఎన్నైనా చేయొచ్చు, కానీ ఇప్పుడు అంత చేసే పరిస్థితి లేదు అనేది మీరే చెప్తున్నారు.
అంటే అది కాదండి, మనం ఓపెన్ యాక్టివిటీ మనం చేయలేము ఇప్పుడు. ఇప్పుడు అప్పుడు ఓపెన్ యాక్టివిటీ చేసినా పబ్లిక్ యూస్ టు అప్రిషియేట్ అది, దాంట్లో there is no doubt about it. ఒకటి ఇప్పుడు అట్లా మనం చేయలేము అది. కానీ మన ఇప్పుడు ఉన్న చట్టాలు కానీ ఇవి కానీ సరిగా చేస్తే ఇది అవుతుంది.
ఓకే సార్, డిపార్ట్మెంట్లో వచ్చే వాళ్ళకి కొత్తగా మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, తర్వాత ఇప్పుడున్న డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు?
ఇక సూచన అంటే ఒకటండి, వాళ్ళు సిన్సియర్ ఉండాలి డ్యూటీలో, డెడికేటెడ్ ఉండాలి, డ్యూటీ బౌండ్ ఉండాలి, ఎస్కేప్ కావద్దు. అది కొంచెం ఏంటంటే దీనికి పోలీస్ డిపార్ట్మెంట్లో హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ లేదు. అది నేను రెండు గంటలే చేస్తాను, మూడు గంటలే చేస్తానంటే కాదు అది, ఎప్పుడు కాదు అది. మనం అవసరం అనుకుంటే ఇరవై నాలుగు గంటలు పని చేయాలా, లేకపోతే రెస్ట్ తీసుకోవచ్చు, నిన్నెవరు అనేది లేదు. కానీ ఏంటంటే రిజల్ట్ అనేది రావాలి, నీ డ్యూటీ నువ్వు డిశ్చార్జ్ చేయాలి, సిన్సియర్ ఉండాలి, వెధవేషాలు వేయకూడదు, మనీ మైండెడ్ అస్సలు ఉండకూడదు. దయ ఎందుకంటే మనీ మైండెడ్తోనే ఉంటేనే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక పార్టీ సైడ్ తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు చెప్పింది వినాల్సి వస్తుంది, అది చాలా అది వర్స్ట్ this thing. తర్వాత చాలా సిన్ ఇది ఉండాలి, మనం నిబద్ధతతో ఉండాలి. ఎవడు పిలుస్తారు, they will offer dinners, they will offer drink parties, everything. ఎప్పుడు కూడా ఎంటర్టైన్ చేయొద్దు. చాలా పల్సన్ అవుతారు, చాలా పల్సన్ అవుతారు. పిలుస్తాడు అన్న అంటాడు, పిలుస్తాడు, మందు పోస్తాడు. వాడు వచ్చినాక ఏ వాడేంద్ర ఎస్ఐ మనోడే కదా అంటాడు పొద్దున్న. అట్లా అది చాలా ఇంపార్టెంట్. వేరే వాళ్ళకి అది కాదు, మన పోలీసులో అది చాలా నిబద్ధత అది.
అంటే ప్రైవేట్ పార్టీలకు పోకూడదు అంటారు.
తర్వాత ఏంటంటే ఎప్పుడు కూడా should not lose his temper. ఎవరికి కూడా కూల్గా చెప్పాలి సమాధానం. మంచి సార్ ఎమ్మెల్యే చెప్పినాడు, అట్లెట్లయితుంది అని అనకూడదు. సార్ మంచిది నేను చూస్తాను చేస్తాను అది. తర్వాత అడిగింది ఏమైందా సార్, అది అది జరగలేదు, అది ఇట్లా ఎవిడెన్స్ ఇట్లా ఉన్నది, ఇది చేయలేం సార్ అంటే, మన తెలంగాణ మాత్రం ఏ ఏ పొలిటీషియన్ కూడా ఇన్సిస్ట్ చేయడు, నేను చెప్పినట్టు నువ్వు చేయమని చెప్పి. అదొక మనకి శుభ పరిణామం. ఇక్కడ ఏంటంటే మన ఆఫీ పబ్లిక్ లీడర్స్ ఉన్నారు, ఎవరు కూడా నీకు అట్లా ఇన్సిస్ట్ చేయరు, నేను చెప్పిందే చేయాలని చెప్పి.
డిపార్ట్మెంట్లోకి వచ్చే వాళ్ళకి
మంచి ఇదండి, ఎందుకంటే ఒక మంచి డిపార్ట్మెంట్ ఇది పోలీసుది, చాలా మంచి డిపార్ట్మెంట్. ఎందుకంటే మనం ఎన్నో విధాలా మనం పనిచేయచ్చు, పబ్లిక్ సపోర్ట్ చేయొచ్చు. సపోజ్ ఒక నేరం జరిగింది, ఇంట్లో ప్రాపర్టీ పోయింది, నువ్వు ప్రాపర్టీ డిటెక్ట్ చేస్తే నిన్ను ఒక హీరోలాగా చూస్తారు వాళ్ళు. ఎందుకంటే we faced it, మేము మేము మాకు అది అనుభవం అయినది, మమ్మల్ని హీరోలాగా చూసేది, మమ్మల్ని హీరోలాగా చూసేది అది. అబ్బా వీళ్ళు ఎట్లా డిటెక్ట్ చేసినారు ఈ ప్రాపర్టీ అని చెప్పి. అది పర్టికులర్లీ ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికితే ఇంకా అది వాళ్ళు they feel happy this thing.
వాళ్ళ జీవితాంతం కూడా మర్చిపోరు మిమ్మల్ని.
ఎట్లా అంటే నేను ఒకటి నేను కొత్తగూడెంలో ఉన్నట్టు ఒక డెకాయిట్ అయి జరిగింది, అది హైవే డెకాయిట్ కొత్తగూడెం దగ్గరనే మైనింగ్ కాలేజ్ దగ్గర ఓ ప్రొఫెసర్ ఉండే. ఆ ప్రొఫెసర్ యొక్క స్నా ఆపి అతని దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి ఉంగరము గుంజుకున్నాను. I detected it. ఆ ఉంగరం ఆయనకు చూపెడితే ఎంత ఇమ్మెన్స్ హ్యాపీ అయింది అంటే అసలు కెనాట్ ఇమాజిన్ this, కెనాట్ ఇమాజిన్. అదే సెంటిమెంట్ ఉంగరం, వెంకటేశ్వర స్వామి ఇది ఉన్నది, సెంటిమెంట్ ఉంగరం డెకాయిట్ చేతిలో పోయింది, దొరికిందంటే ఎంత ఫీల్ అవుతారు?
అవును
అప్పుడు పోలీస్కి ఎంత రికార్డు ఉంటుంది?
అవును
అది అసలు మనకు కావాల్సింది అది, that kind of this thing మనకు కావాల్సింది అది. కాబట్టి ఏంటంటే బాగా హార్డ్ వర్క్ చేయాలండి. మనం నాకెందులే అంటే కాదు, బాగా హార్డ్ వర్క్ చేయాలి. వెల్ఫేర్ పాపం మెన్ను కూడా బాగా బాగా చూసుకోవాలి. చెప్తున్నా కదా, హ్యూమన్ బీయింగ్ అంతే, ఎవ్రీబడి is human being. అన్నీ చూసుకోవాలి, నీ వెల్ఫేర్ చూసుకోవాలి, నీకు ఎంత శక్తి అయితే అంత శక్తి చేయాలి. అది మేము I use to create properties to the department. నేను ఎక్కడ వెళ్ళినా సిరిసిల్లలో పెద్ద బిల్డింగ్ కట్టాం మెన్ అకామిడేషన్కు with public contribution and government this thing. అది సిద్దిపేటలో డిఎస్పీ ఆఫీస్ కట్టాము, కరీంనగర్లో డిఎస్పీ ఆఫీస్ కట్టాను. కరీంనగర్లో నాకు టెన్ ల్యాక్స్ ఇచ్చాడు ప్రవీణ్ కుమార్ సార్, నేను ఇరవై ఐదు లక్షలు దానికి చేసినాను. అది I never harassed any one. నాకు ప్లాన్ ఉన్నది, ఎట్లా చేయాలనేది నాకు ప్లాన్ ఉన్నది, ఆ ప్లాన్ ప్రకారం చేశాము. సెవెన్ మంత్స్లో I could complete that building in Karimnagar. Record చూపెడతాను నేను. అది నా కొరకు కాదు కదా అది, సెక్ ల్యాండ్ సెక్యూరిటీ చాలా కష్టం ఉండేది, అంత ప్రైమ్ ల్యాండ్ సెక్యూర్ చేసుకున్నాం.
అవును.
అది అది ఉండాలి పోలీసులు, అది అది ఉండాలి. నాకేంది నేనేంది తప్పు అది. Because మనం బతికింది దాని మీద, బతకబోయే దాని మీద, మన యొక్క పేరు దాని మీద వస్తున్నది. ఎందుకంటే పోలీసులో నీకు చాలా కూడా నీకు ఫెసిలిటీస్ ఉంటాయి, నీకు అనుకోని ఫెసిలిటీస్ ఉంటాయి. నీ ఏరియాలో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళు, డాక్టర్ నీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాడు. No doctor expect something or fees from S I or police. అది చాలాదా మనకి?
అవును, ఆ గౌరవం చాలు.
చాలా ఎవరికి వస్తుంది? కాబట్టి ఏంటంటే ఇది ఎప్పుడు కూడా చాలా అత్యున్నతమైన జాబు, ప్రొవైడింగ్ మనం కూడా అట్లే ఉండాలి. మనం చిల్లర వేషాలు వేస్తే అంతే. డబ్బుకి ఎప్పుడు పోవద్దు, should not after the money. ఎవడైనా కానీ పోతే వాడికి వానికి పతనం అయినట్టే. ఎందుకంటే ఆ డబ్బు ఇవాళ వస్తుంది, రేపు పోతుంది. అది మనమైతే కట్టుకొని పోము కదా. ఎందుకని నీ పేరు శాశ్వతం. అరే పలాని ఎస్ఐ మంచోడు, మంచి పని చేసినాడు, మంచోడు, ఇంటాడు, అట్లా మనకు కావాల్సింది. కరెక్ట్ డిసిషన్ ఇవ్వాలా. నేరస్తునికి సపోర్ట్ చేసి కంప్లైంట్కు తిడితే ఎట్లా ఉంటుంది?
పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం అంటే మనం కరెక్ట్గా జాబ్ చేస్తే సినిమా హాల్లో హీరో కన్నా జనం రియల్గా పోలీసుని హీరోగా చూస్తారంటున్నారు బుచ్చిరామరెడ్డి గారు. ఎందుకంటే మన సర్వీసు కరెక్ట్గా ఉంది, మన పేరు ఉందంటే ఆ పోలీస్ ఆఫీసర్ రోడ్డు మీదకి వచ్చినా అతని సినిమా హీరోలాగా చూస్తారు. అంతేకాదు ఎక్కడికి వెళ్ళినా అతనికి గౌరవం, మర్యాద ఉంటుంది. అతనుకున్న సర్వీస్లో ఎక్కడ కూడా చిన్న బ్లాక్ స్పాట్ లేకుండా నాలుగు రకాల క్రైమ్ని కంట్రోల్ చేసుకుంటూ అప్పుడున్న పరిస్థితుల్లో చేసుకుని వచ్చారు. ఇకపై కూడా డిపార్ట్మెంట్లో ఎవరైనా సరే సర్వీస్ మోటోతో వెళ్తే ఖచ్చితంగా ఆ పేరు ఎప్పటికీ వాళ్ళ రిటైర్ అయ్యే వరకు ఉంటుందంటూ బుచ్చిరామరెడ్డి గారి స్టోరీ మనకి ఎగ్జాంపుల్. ఇది ఈ వారం బుచ్చిరామరెడ్డి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.